రైట్, ఇక ప్యారిస్ ఒలింపిక్స్కి సంబంధించి మనతో చర్చించడానికి మనతో పాటు స్పోర్ట్స్ అనలిస్ట్ మోహన్ గారు జూమ్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. నమస్తే మోహన్ గారు.
అండి.
మోహన్ గారు చెప్పండి, టోక్యో ఒలింపిక్స్ సమయంలో ఆ బంగారు పతకాన్ని అయితే neeraj chopra గెలుచుకున్నాడు కదా, ఈసారి అతని ఆటతీరు ఏ విధంగా ఉంటుందని అంచనా వేయచ్చు అంటారు?
అంటే ఈ Neeraj Chopra is world champion అండి. దీని ముందటకు ఆయన గోల్డ్ మెడల్ సాధించాడు. అండ్ డెఫినెట్లీ ఆయన పెర్ఫార్మెన్స్ చాలా బాగుంటుంది. ఈవెన్ ప్యారిస్ ఒలింపిక్స్ లో కూడా డెఫినెట్లీ ఆయన సాధించారని నమ్మకం ఉన్నది. And moreover Neeraj Chopra is one of the best javelin thrower in in the world అని చెప్పొచ్చు.
రైట్ మోహన్ గారు, ఇప్పుడు చూసినట్టయితే ఇప్పటి వరకు మన భారత్కు మొత్తం ఈ ప్యారిస్ ఒలింపిక్స్ వరకు చూసుకున్నట్టయితే మొత్తం మూడు పతకాలు వచ్చాయి ఇప్పటి వరకు. సో షూటింగ్లో ఈ మూడు పతకాలు అనేవి దక్కాయి. సో ఇంకా ఏ ఆటల్లో మనం ఈ పతకాలు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారు?
అంటే మా హాకీలో చాలా ఛాన్సెస్ ఉన్నదండి. హాకీలో ఆల్రెడీ మనం సెమీఫైనల్లో వచ్చినాము, ఒక మంచి ఛాన్సెస్ ఉన్నది. డెఫినెట్లీ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు హాకీలో. అండ్ మోరోవర్ ఆ రోజు పెర్ఫార్మెన్స్ బాగుండాలండి. And four hundred meter even athletics లో కూడా ఒక ఛాన్స్ ఉన్నది. క్వాలిఫై అయినాం మనం సెమీఫైనల్స్ కి. బట్ ఓవరాల్ చూస్తే మూడు పథకంలో Manu Bhaker singles and mixed double, so ఆమె సాధించి ఒక మెడల్. దాని తర్వాత definitely we have one more chance. ఆమె ఒక మిస్ చేసింది ఒక మెడల్ థర్డ్ ప్లేస్ లో. అండ్ హోప్ఫుల్లీ ఇండియన్ టీమ్ హాకీలో రావచ్చండి ఒక గోల్డ్ మెడల్.
రైట్, ఓకే మోహన్ గారు, ఇప్పుడు ఒలింపిక్స్లో భారత ఆటగాళ్ళ శైలి ఏ విధంగా ఉంటుంది అనుకోవచ్చు? సో ఏ విధంగా ఉంది ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళ పర్ఫార్మెన్స్ అనేది?
వాళ్ళ performance compare to other countries చూస్తే వాళ్ళు అదర్ కంట్రీస్ చాలా చాలా అడ్వాన్స్డ్ ఉన్నారండి. అండ్ మోర్ ఓవర్ మనం ఓన్లీ షూటింగ్ లేకపోతే బాక్సింగ్ లాంటి ఈవెన్ అథ్లెటిక్స్ లేకపోతే హాకీ లాంటి గేమ్స్లోనే కాన్సన్ట్రేట్ చేస్తాము. But different so many different games ఉన్నది. And specially China, Japan, even U S A, Russia లాంటి కంట్రీస్ వాళ్ళు మోస్ట్ ఆఫ్ the games వాళ్ళు కాన్సన్ట్రేట్ చేస్తారు. అండ్ మోర్ ఓవర్ ఈ ఒలింపిక్స్ అయినాక నెక్స్ట్ ఒలింపిక్స్ కి వాళ్ళు ట్రైనింగ్ స్టార్ట్ చేస్తారు ఇమీడియట్ గా. అది మన ఇండియాలో లేదండి. డెఫినెట్లీ మనం అట్లాంటి పాలసీ మనం అడాప్ట్ చేస్తే మనం వేరే గేమ్స్ లో కూడా మనం డెఫినెట్లీ సాధించండి.
రైట్ మోహన్ గారు, ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే మరి నెక్స్ట్ నెక్స్ట్ మన భారత ఆటగాళ్ళకు ఎవరితో పోరుంటుంది అనుకోవచ్చు?
అంటే యాక్చువల్లీ మనం చూస్తే మన స్పోర్ట్స్ కంట్రీ లాగా కనిపించడం లేదు ఒక్కొక్కసారి. ఎందుకంటే మనం కొన్ని గేమ్సే మనం ఆడుతున్నాము. And more over Indian government కూడా ఒక స్పోర్ట్స్ పాలసీ తీసుకొని వచ్చి స్కూల్ లెవెల్ నుంచి మనం ట్రైన్ చేయాలని. డెఫినెట్లీ మనం ఫ్యూచర్లో డెఫినెట్లీ ఒక స్పోర్ట్స్ లవింగ్ కంట్రీగా లాగా కనిపిస్తాము. డెఫినెట్లీ చాలా గోల్డ్ మెడల్ తీసుకుని రావచ్చు. That it all depends upon వేరే కంట్రీస్లో వాళ్ళు ఎట్లా అడాప్ట్ చేస్తున్నారో పాలసీ, అది మనం ఫాలో చేయాలండి.
ఓకే, మరి అంటే ఇప్పుడు చూసినట్టయితే ఎలాంటి ఆట తీరు కనిపించాలంటే ఏం చెప్తారు?
అంటే ఇప్పుడు ట్రైనింగ్ పైన ఉంటుంది. ఇప్పుడు యాక్చువల్లీ ఒక ఒక టాలెంటెడ్ ప్లేయర్ని ఐడెంటిఫై చేసుకోవాలి. ఆయన ఏ గేమ్స్లో చాలా ఇంట్రెస్ట్ ఉంటాడు. ఆయన ఇప్పుడు Neeraj Chopra is one of the best in the world, Neeraj Chopra in javelin. ఆయన వచ్చినాక ఆయన తోటి కొన్ని ట్రైనింగ్ తీసుకోవాలా కొందరు. తర్వాత షూటింగ్లో మను బక్కర్ తోటి ట్రైనింగ్ తీసుకోవాలి. ఎందుకంటే వీళ్ళు ఒక మెడల్ సాధించారు అండ్ వీళ్ళకి తెలుసు ఎట్లా పెర్ఫార్మ్ చేయాలని. And more over Indian government కూడా స్పోర్ట్స్ పాలసీ స్కూల్ లెవెల్ నుంచి స్కూల్ లెవెల్ నుంచి పాలసీ అడాప్ట్ చేయాలండి.
రైట్, అయితే గతంలో కంటే ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే గతంలో కన్నా ఈసారి ఈ ఒలింపిక్స్లో ఆటగాళ్ళ ఆట తీరు మారిందనుకోవచ్చా?
డెఫినెట్లీ మన పెర్ఫార్మెన్స్ చేంజ్ అయింది. కానీ వేరే కంట్రీస్లో ఎట్లా అంటే వాళ్ళు వాళ్ళ ట్రైనింగ్, వాళ్ళ కోచింగ్ ఒక ప్రొఫెషనల్ అప్రోచ్ ఉంటుంది. వాళ్ళ డైట్ కూడా వాళ్ళ కంట్రీ వాళ్ళు చూస్తారు. అండ్ చాలా హెల్తీగా ఉండాలా, సౌండ్ మైండెడ్ ఉండాలా. And me aim only gold medal లేకపోతే సిల్వర్ లేకపోతే బ్రాంజ్ మెడల్ మీద కాన్సన్ట్రేట్ చేయాలా. అండ్ అట్లాంటి కోచింగ్ వేరే కంట్రీస్లో ఉన్నదండి. డెఫినెట్లీ ఇండియా కూడా ఫ్యూచర్లో స్పోర్ట్స్ లవింగ్ కంట్రీ అవ్వచ్చు అండి.
ఓకే మోహన్ గారు, ఇప్పుడు అంటే ఓవరాల్గా మనం చూసినట్టయితే ఇప్పటి వరకు ఒలింపిక్స్లో రెండు సార్లు బంగారు పతకం సాధించిన అథ్లెట్ ఎవరైనా ఉన్నారంటే తొలిసారిగా neeraj chopra అని చెప్పుకోవచ్చు. సో అందరి ఆశలు కూడా స్వర్ణ పతకానికి సంబంధించి neeraj chopra పైన ఉన్నాయి. సో సాధిస్తాడు అనుకోవచ్చు బంగారు పతకం ఈ ఒలింపిక్స్లో?
డెఫినెట్లీ అండి, Neeraj Chopra is one of the best in the world అని చెప్పొచ్చు. అంటే నా ఉద్దేశంలో అంటే యాజ్ అ స్పోర్ట్స్ పర్సన్ ఆ రోజు బాగా పెర్ఫామ్ చేయాలండి. అంటే every day is a new day. దీని ముందట మనం గెలిచినాము గోల్డ్ మెడల్, అట్లాంటి ఓవర్ కాన్ఫిడెన్స్ పోకుండా ఆ రోజు నీ పెర్ఫార్మెన్స్ బాగుండాలా, ఆ రోజు నీ కాంపిటీటర్ ఎవరున్నారో వాళ్ళకన్నా బెటర్ పెర్ఫార్మెన్స్ చేయాలని అట్లాంటి ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ ఉండాలని. Definitely we can expect some gold medal from Neeraj Chopra. అంటే it all depends upon వేరే కంట్రీలో వాళ్ళు ఎట్లా ఇంప్రూవైజ్ చేసిండ్రు అది చూడాలి. ఎందుకంటే చాలా మంది వేరే కంట్రీస్లో ప్రొఫెషనల్ అప్రోచ్ ఉన్నది. అండ్ వాళ్ళ కంట్రీలో వాళ్ళు కంట్రీ ట్రైనింగ్ అంటే ఒక కంట్రీ తీసుకుని వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ ఇచ్చి వాళ్ళు నెక్స్ట్ ఒలింపిక్స్ కి ఈ ఒలింపిక్స్ అనగా వాళ్ళు ట్రైనింగ్ స్టార్ట్ చేస్తున్నారు.
ఓకే మోహన్ గారు, అంటే మనం ఇప్పటి వరకు చూసినట్టయితే ప్యారిస్ ఒలింపిక్స్లో భారత్కు మొత్తం మూడు పతకాలు సాధించింది. ఆ మూడు కూడా ఒకే విభాగంలో అని చెప్పుకోవచ్చు. మూడు పతకాలు కూడా మనకు షూటింగ్లోనే రా వచ్చాయి. సో అది తెలిసిన విషయమే. సో అసలు ఎందుకని అంటే మనకు స్వర్ణ పతకము కానీ మనకి ఇక పతకాలు ఎక్కువ వస్తాయన్న హోప్స్తో అయితే మనం ఉన్నాము. సో భారత్ సంబంధించి బట్ మూడే వచ్చాయి. సో దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అంటే ఇప్పుడు డెఫినెట్లీ మనకి ఇంకా రావచ్చు, వేరే మెడల్స్ రావచ్చు. కానీ పెర్ఫార్మెన్స్ వైజ్ చూస్తే స్పెషల్లీ మను బకర్ సింగిల్స్ లో, తర్వాత మిక్స్డ్ డబుల్స్ లో సాధించింది. అండ్ స్వప్నిల్ కుశాల్ కూడా ఒక మెడల్ సాధించారు. అంటే మీరు కాంపిటీషన్ లెవెల్లో చూడాలని ప్రొఫెషనల్ అప్రోచ్ ఉంటుంది. అండ్ వేరే గేమ్స్ లో వేరే కంట్రీస్ చాలా ఇంప్రూవైజ్ చేసిండ్రు. అండ్ వాళ్ళు వాళ్ళు ఏమంటే వాళ్ళ గెలిచినాక డెఫినెట్లీ వాళ్ళ కంట్రీ అన్ని ఫెసిలిటీస్ ఇస్తుంది వాళ్ళకి. అంటే ఈవెన్ ఇండియాలో ఇస్తారు, కానీ ఇండియాలో ఓన్లీ సెలెక్టెడ్ గేమ్స్ కి మనం పోతున్నాము. అండ్ పివి సింధు ఎక్స్పెక్టేషన్ ఒక మెడల్ రావచ్చని, ఆమె ఇంకా జరీన్ బాక్సింగ్ లో, బట్ they failed అని. బట్ ఎనీవే మను బాకర్ కి మనం అప్రిషియేట్ చేయాలా. She only women to have two medals in in this Olympics అండి. అండ్ ఇంతవరకు ఏ ఉమెన్ కూడా టూ మెడల్స్ తీసుకుని రాలేదండి.
రైట్ మోహన్ గారు, ఇంతకుముందు మీరు చెప్పారు పివి సింధు నుంచి మనం ఎక్స్పెక్ట్ చేసాము, అలాగే బాక్సింగ్ నుంచి జరీన్ వారి త్రూ కూడా మనం ఎక్స్పెక్ట్ చేసామని చెప్పేసి. బట్ అయినప్పటికీ వారు ఇందులో అంటే పతకాలు తీసుకురాకపోవడానికి కారణాలు ఏంటి అంటే ఏమనుకోవచ్చు?
అంటే ఫెసిలిటీ ఇప్పుడు మన కంట్రీ స్పోర్ట్స్ కల్చర్ డెవలప్ చేయాలండి. అండ్ నేను దీని దీని ముందట కూడా నేను చెప్పిన స్కూల్ లెవెల్ నుంచి ఐడెంటిఫై చేయాలా ఏ ఏ స్టూడెంట్ ఏ గేమ్ లో ఇంట్రెస్ట్ ఉన్నాడు.
ఓకే ఓకే
అట్లాంటి కోచింగ్ ఇచ్చి డెఫినెట్లీ వాళ్ళు ప్రొఫెషనల్ అప్రోచ్ తోటి డెఫినెట్లీ వాళ్ళు బాగా పెర్ఫామ్ చేయొచ్చు. అదే మీరు చైనా, అమెరికా, రష్యా చూడండి, వాళ్ళు చిన్నప్పటి నుంచి వాళ్ళు స్టార్ట్ ట్రైనింగ్ స్టార్ట్ చేస్తారు. స్పెషల్లీ మీరు చూడండి జిమ్నాజియం లేకపోతే వేరే గేమ్స్ లో వాళ్ళు చాలా ముందుకున్నారు. And we hope Indian government also will change sports policy.
Right Mohan గారు, ఇంతకుముందు మీరు చెప్పారు స్కూ స్కూల్ ఏజ్ నుంచే ఎవరికి ఎందులో ఇంట్రెస్ట్ ఉంటే ఆ గేమ్ని మనం ఎంకరేజ్ చేయాలని చెప్పేసి. ఇంకా ఫర్దర్గా అంటే ఈ ఒలింపిక్స్కి మన భారత్ నుంచి ఇంకా అథ్లెట్స్ని పంపించడానికి ఇంకా ఏమేమి చేస్తే బాగుందంటారు?
అంటే మీరు చెప్పినలాగా ఇది ఎట్లా అంటే మన India is a very big country అండి. అండ్ పాపులేషన్ చూస్తే చాలా చాలా ఉన్నది population compare to other countries.
Yes.
And మీరు చూడండి, small countries like Egypt and other places వాళ్ళు పెర్ఫార్మెన్స్ చేస్తున్నారంటే వాళ్ళ పాపులేషన్ తక్కువ ఉంటుంది. And moreover, Indian Indian government should take interest from the school level. ఎందుకంటే స్కూల్ లెవెల్లో ఐడెంటిఫై చేస్తే ఈ ఈ ప్లేయర్ ఫుట్బాల్ లో బాగున్నాడు, షూటింగ్ లో బాగున్నాడు, లేకపోతే wrestling అంటే ఐడెంటిఫై చేసుకోవాలి.
Yes, అవును,
అప్పుడు definitely definitely we can perform well in the future games.
Right. So ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవాలంటారు ఈ స్పోర్ట్స్ అంటే స్పోర్ట్స్కి ఎక్కువ మంది అంటే మంచి మంచి అథ్లెట్స్ని కానివ్వండి, స్పోర్ట్స్ పర్సన్ని తయారు చేయాలంటే ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది అంటారు?
అంటే ఒక స్కూల్ లెవెల్ ఇచ్చి వాళ్ళు ఐడెంటిఫై చేసుకుని వాళ్ళు కోచింగ్ ఇచ్చి వాళ్ళకి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వాలా. And also ఒక మంచి మంచి డైట్ ఇవ్వాలి వాళ్ళకి, మంచి డైట్ చేసి ప్రిపేర్ చేయాలి.
Free education, okay okay
అట్లా స్పోర్ట్స్ స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ అన్ని స్టేట్స్ ఉన్నది, వాళ్ళు ఐడెంటిఫై చేసుకుని not only job facilities కూడా ఇవ్వాలి వాళ్ళకి. ఇప్పుడు మీరు చూడండి, మహమ్మద్ సిరాజ్ క్రికెట్ లో ఒక మంచి పొజిషన్ వచ్చినాక ఒక మంచి పొజిషన్ ఇచ్చిన వాళ్ళకి జాబ్ ఇచ్చిండు. అట్లాంటి జాబ్ ఇవ్వాలని. అండ్ వాళ్ళు లైఫ్ స్టైల్లో కూడా వాళ్ళు మంచి సెటిల్ అవ్వాలా. అండ్ వాళ్ళు ఓన్లీ మేము ఏమన్నా అంటే మెడల్ తీసుకుని రావాలా ఇండియాకి.
రైట్. మోహన్ గారు, ఇప్పుడు మనం హాకీకి వచ్చి చూసుకున్నట్టయితే హాకీలో భారత పురుషుల జట్టు సెమీఫైనల్లోకి అయితే దూసుకెళ్ళింది. సో ఇవాళ జరిగిన క్వార్టర్ ఫైనల్ మ్యాచ్లో భారత్ బ్రిటన్ జట్టును ఓడించింది. సో దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అంటే మన పెర్ఫార్మెన్స్ బాగున్నదండి. డెఫినెట్లీ హాకీలో మన మెయిన్ గేమ్ అది for India. More than cricket hockey ఉండే. ఇప్పుడు క్రికెట్ చాలా పాపులర్ అయిపోయింది. ఎందుకంటే చాలా మంది క్రికెట్ ప్లేయర్స్ కి వాళ్ళకి బీసీసీఐ తోటి వాళ్ళకి ఫినాన్షియల్ బెనిఫిట్ ఉన్నది. అట్లాంటి బెనిఫిట్స్ కూడా మన హాకీలో ఇస్తే definitely India can become world champion అండి. దీని ముందుతో మనం చాలా మంది ఉండే, ఈవెన్ డాన్స్ ఉండే, లాంటి పెద్ద పెద్ద ప్లేయర్స్ ఉండే.
ఎస్.
బట్ ఓవరాల్ చూస్తే India should change their sports policy like other countries.
Right Mohan గారు, ఇప్పుడు మనం ఫైనల్స్కి వచ్చినట్టయితే ఒక ఫైనల్లో మనం చూసినట్టయితే ఎవరితో ఈ భారత హాకీ జట్టు అనేది తలపడుతుంది?
అంటే డెఫినెట్లీ మనం మన పెర్ఫార్మెన్స్ బాగున్నదండి. డెఫినెట్లీ ఏ ఏ ఏ టీమ్ అగేన్స్ట్ ఆడితే కూడా మన కాన్ఫిడెన్స్ లెవెల్ బాగుండాలా, మన పెర్ఫార్మెన్స్ బాగుండాలా, చేంజ్ ఇన్ టాక్టిక్స్ ఉండాలా, పాసెస్ బాగుండాలా.
అవును, ఎస్.
Definitely we we have a chance in hockey also.
So ఇప్పుడు మనం హాకీ వరకు చూసినట్టయితే హాకీలో బంగారు పతకం గెలిచే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయనుకోవచ్చు అంటారు?
అంటే ఫస్ట్ సెమీఫైనల్ ఆడాలి. క్వాలిఫై అయినాక మనం ఒక్కొక్క గేమ్ ని కాన్సన్ట్రేట్ చేయాలి.
Okay,
అంటే ఓవర్ కాన్ఫిడెన్స్ ఎప్పుడు ఉండదు. ఒక గేమ్ గెలిచినాక మళ్ళీ ఫైనల్లో మనం బాగా పెర్ఫార్మెన్స్ చేయాలని అట్లాంటి ఒక కాన్సన్ట్రేషన్ ఉండాలండి.
yes, of course. ఎస్, ఇంతకుముందు మీరు చెప్పినట్టే సో ఒక్కొక్క ఒక్కొక్క గేమ్ని I mean so part part వైజ్గా మనం దాటుకుంటూ వెళ్ళాలి అని చెప్పేసి చెప్పారు. సో మన హాకీ జట్టు వరకు చూసుకున్నట్టయితే ఎటువంటి ఆట తీరుతో బరిలోకి దిగితే బాగుంటుంది అంటారా? ఏమైనా టిప్స్ చెప్తారా?
అంటే ఇక హాకీలో చాలా గేమ్ చేంజ్ అయింది. వేరే కంట్రీస్ లో ఎట్లా అంటే మనం షార్ట్ పాసెస్ ఇచ్చి మనం గోల్ మౌత్ దగ్గర వెళ్ళిపోతామండి. కానీ వేరే కంట్రీస్ ఎట్లంటే ఒక లాంగ్ పాస్ ఇస్తారు. ఆ లాంగ్ పాస్ తోటి ఆయన కనెక్ట్ చేసుకుని గోల్ దగ్గర వచ్చి వాళ్ళు గోల్ స్కోర్ చేస్తారు. అంటే గేమ్ చేంజ్ అయింది. అంటే చాలా ఫాస్ట్ గేమ్ అయింది. మనము ఒక ప్లేయర్ కి ఇంకొక ప్లేయర్ పాస్ చేసుకుని మనం పోతాము. అట్లాంటి గేమ్ చేంజ్ అయింది. అండ్ వేరే కంట్రీస్ లో వన్ ఆర్ టూ పాసెస్ లో వాళ్ళు గోల్ మౌత్ వారు వచ్చేస్తారు. అది మనం కూడా చేంజ్ చేయాలా. And also living condition of sportsman చాలా బాగుండాలండి. అండ్ హెల్తీగా ఉండాలా, అండ్ ప్రాపర్ డయట్ ఉండాలా, అండ్ గవర్నమెంట్ లెవెల్లో తీసుకోవాలండి అది.
సో ఇప్పుడు మనం చూసినట్టయితే ఇంకా ఏ ఏ ఈవెంట్స్లో మన భారత్ పతకాలను ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారు?
అంటే specially we are very good in wrestling అండి. రెజ్లింగ్ ఉన్నది. అండ్ బాక్స్ లో జరీన్ ఓడిపోయింది, కానీ జరీన్ ఎక్స్పెక్ట్ చేసినాము. బ్యాడ్మింటన్ లో ఒక పివి సింధు ఒక మంచి ప్లేయర్ అండి. ఆమె థర్డ్ ఒలింపిక్స్ పార్టిసిపేట్ చేసింది. అంటే కొన్ని గేమ్స్ లో మనం చాలా బాగున్నాం, కానీ ఆ ఆ గేమ్స్ మీదనే ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసుకుని ఆ ప్లేయర్ ని మనం గ్రూమ్ అంటే ఫ్రమ్ స్కూల్ లెవెల్ నుంచి కాలేజ్ లెవెల్ నుంచి మనం గ్రూమ్ చేసుకుని ఐడెంటిఫై చేయాలి. అంటే ఐడెంటిఫై చేయాలా, సెలెక్షన్ కూడా చాలా బాగుండాలా, మంచి మంచి ప్లేయర్స్ ని సెలెక్ట్ చేయాలా. అది గవర్నమెంట్ పాలసీలో చేంజ్ చేయాలండి. Definitely we have good chances in even hockey, athletics లో కూడా, and we should perform well in other, even volleyball లో ఉన్నాం కానీ but definitely we should change our tactics and according to other countries అండి.
ఓకే మోహన్ గారు, ఇప్పుడు మనం చూసినట్టయితే అంటే ఇప్పుడు మనం ఈ ఒలింపిక్స్ వరకు చూసినట్టయితే మన భారత్ నుంచి ప్యారిస్ కానివ్వండి, టోక్యో కానివ్వండి, ఇలా చాలా ప్లేసెస్కి వెళ్తున్నా, ఎంత డెవలప్ అవుతున్నా సరే స్టిల్ ఇప్పటికీ కూడా కొంతమంది పేరెంట్స్ పిల్లలకి స్పోర్ట్స్ అంటే ఎంకరేజ్ చేయకుండానే ఉన్నారు. సో దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అంటే పేరెంట్స్ లో కూడా చేంజ్ రావాలండి. ఎందుకంటే studies only studies not important. Studies తోటి స్పోర్ట్స్ కూడా ఉంటే ఏమవుతుంది, the women sportsmen also will be very healthy, they will be very confident in facing the world. That is very important. అయినా నీ కాన్ఫిడెన్స్ లెవెల్, నీ వాకింగ్ స్టైల్లోనే నువ్వు కాన్ఫిడెన్స్ తోటి పోతావు అండ్ నీకు జాబ్ ఫెసిలిటీస్ వస్తుంది. ఈవెన్ ఎడ్యుకేషన్ లో ఆల్సో ఫ్రీ ఎడ్యుకేషన్ ఉంటుంది. అండ్ అట్లాంటి ఫెసిలిటీస్ ఇస్తే definitely they prove. And moreover మీరు పెర్ఫార్మ్ చేయండి and country will take care of your job and also housing and also diet.
um.
ఇట్లాంటి ఫెసిలిటీస్ ఇస్తే definitely India can definitely perform చేయొచ్చు ఫ్యూచర్లో.
ఉమ్. మోహన్ గారు, అంటే ఇంతకుముందు మీరు చెప్పినట్టు ఫ్రీ ఎడ్యుకేషన్ పెట్టేసి స్పోర్ట్స్కి స్కూల్ ఏజ్ నుంచి కూడా అట్ టీచర్స్, సో స్కూలింగ్ కూడా మనకి స్పోర్ట్స్కి ప్రాధాన్యత ఎక్కువ ఇచ్చినట్టయితే ఈ పేరెంట్స్లో ఈ ఆలోచన విధానం అనేది మార్చవచ్చు అంటారా?
Definitely every parent every parent వాళ్ళు పిల్లల్ని స్కూల్కి పంపించేటప్పుడు వన్ ఆఫ్ the game వాళ్ళు ఏ ఇష్టం ఉన్నదో ఆ స్టూడెంట్ కి ఆ గేమ్ ఆడమన్నారు.
ఉమ్.
ఆడితే ఏమవుతుంది, they become more healthy, they become very good student also.
um. ఉమ్.
అంటే students co study and games should go together.
Um.
And moreover parents ని గ్రూమ్ చేయాలి. పేరెంట్స్ కి చెప్పాలా, only studies is not important, even studies తోటి స్పోర్ట్స్ కు ఉండాలా, అది చాలా ఇంపార్టెంట్.
um. ఉమ్. ఎస్, అఫ్ కోర్స్ స్టడీతో పాటు స్పోర్ట్స్ కూడా ఉండాలి. సో ఓవరాల్గా చూసినట్టయితే ఈ ప్యారిస్ ఒలింపిక్స్కి సంబంధించి ఏం చెప్తారు?
అంటే it's a very good Olympics అండి. ఎందుకంటే ఇక్కడ ఏమవుతుందంటే మనం వేరే చూసుకు చూసి నేర్చుకుంటాం.
ఉమ్, అవును,
తర్వాత you you develop friendship with other countries also.
Of course, yes.
అంటే అది చాలా ఇంపార్టెంట్. కమ్యూనికేషన్ స్కిల్ ఎక్కువ అవుతుంది. అండ్ మీరు డెఫినెట్లీ వాళ్ళని చూసి నువ్వు నువ్వు నేర్చుకుంటారు, లేకపోతే వాళ్ళు చూసి నీ గేమ్స్ చూసి వాళ్ళు నేర్చుకుంటారు. ఇట్లాంటి కమ్యూనికేషన్ ఉంటుంది. And you meet so many people all over the world. ఎక్కడ ఛాన్స్ దొరుకుతుంది చాలా మందికి, స్పోర్ట్స్ పర్సన్ కి డెఫినెట్లీ ఒక ఛాన్స్ ఉంటుంది to meet so many people.
అవును.
And also you develop your dressing style, you develop your communication skill.
yes
అది చాలా ఇంపార్టెంట్ అండి.
ఎస్, ఆఫ్ కోర్స్, అవును. సో అంటే ఓవరాల్గా మోహన్ గారు, సో ఈ ప్యారిస్ ఒలింపిక్స్లో మన భారత్కి మరిన్ని ఈవెంట్లలో మరిన్ని పతకాలు సాధి సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. అండ్ ఈరోజు చాలా ఈ చర్చలో అయితే చాలా చక్కగా ప్రతి క్వశ్చన్ కూడా చాలా చక్కగా ఆన్సర్ చేశారు. స్పోర్ట్స్ గురించి కూడా చాలా చక్కగా మాట్లాడారు. Thank you so much అండి.